అమిత్షా మీద మన్ను వయ్య వానింటి చుట్టూ కంపగొట్ట.
మీద మన్ను వయ్య, వానింటి మీద మట్టి కొట్ట.
అమిత్షా మీద మన్ను వయ్య వానింటి చుట్టూ కంపగొట్ట.
మీద మన్ను వయ్య, వానింటి మీద కంపగొట్ట.
అన్యాము పుణ్యము ఎరగాని అన్నల
అన్యము పుణ్యము ఎరగని అన్నల
పేదల్ల కోసము పోరు చేసేటోళ్ళ
కోసము పేరు చేసేటోళ్ళ
ఆపరేషన్ కాగారు పేరుతో వచ్చిండు.
ఆపరేషన్ కాకారు పేరుతో వచ్చిండు.
అన్యాము పుణ్యము అన్నల పట్టుకొని
అన్యము పుణ్యము అన్నాల పట్టుకొని
పిట్టల్లో లేవాడు కాల్చి చంపుతుండు.
పిట్టలో వాడు కాల్చి చంపుతుండు.
ఆ మిస్స మీద మన్ను వయ్య వానింటి చుట్టూ కంపగొట్ట.
మన్ను అయ్యా, వానింటి చుట్టూ కంపగొట్ట.
ఆ మిస్స మీద మన్ను వయ్య వానింటి చుట్టూ కంపగొట్ట.
అమిత్షా మీద మన్ను అయ్యా, వానింటి చుట్టూ కంపగొట్ట.
ఆ భూమి గుంజుకుండ్రు బువ్వ గుంజుకుండ్రు,
భూమి గుంజుకుండ్రు బువ్వ గుంజుకుండ్రు,
భూమి గుంజుకుండ్రు బువ్వ గుంజుకుండ్రు.
భూమి గుంజుకుండ్రు బువ్వ గుంజుకుండ్రు.
ఆదివాసన్నల పొట్టగొట్టుతుండు,
ఆదివాసన్నాల పొట్టగొట్టుతుండ్రు,
ఆదివాసన్నల పొట్టగొట్టుతుండ్రు.
ఆదివాసన్నాల పొట్టగొట్టుతుండ్రు.
అన్యాయమన్నోళ్ళాన్గా దొక్కుతుండు,
అన్యాయమన్నోళ్ళ అడగా తప్పుతుండ్రు,
అన్యాయమన్నోళ్ళాన్గా దొక్కుతుండు.
అన్యాయమన్నోళ్ళ అడగా తప్పుతుండ్రు.
ఆ మిస మీద మన్నువయ్య వానింటి చుట్టూ కంపగొట్ట.
మన్ను అయ్యా, వానింటి చుట్టూ కంపగొట్ట.
ఆ మిస మీద మన్నువయ్య వానింటి చుట్టూ కంపగొట్ట.
మన్ను అయ్యా, వానింటి చుట్టూ కంపగొట్ట.
ఎందరిని చంపిన ఉద్యమాగాబోదు
చంపిన ఉద్యమగా
పోదు, ఎందరిని చంపిన ఉద్యమాగాబోదు.
చంపిన ఉద్యమగా
అది వాసన చూడు బాధ చూసినోళ్ళు
ఆదివాసుల
రైతన్న కష్టాన్ని కల్లారా చూసిండ్రు,
కల్లారా చూసిండ్రు.
రైతన్న కష్టాన్ని కల్లారా చూసిండ్రు.
రైతన్న కష్టాన్ని కల్లారా చూసిండ్రు.
వానింటి మీద మన్నువయ్యా ఆ మిస మీద మన్నువయ్యా.
ఆ మిష మీద మన్ను అయ్యా, ఆ ఇంటి చుట్టూ కంపగొట్ట.
రామచంద్రరెడ్డి అన్న ఏమి పాపం చేసే
రామచంద్రారెడ్డి అన్న ఏమి పాపం చేసే,
రామచంద్రారెడ్డి అన్న ఏమి పాపం చేసే
రామచంద్రారెడ్డి అన్న ఏమి పాపం చేసే,
వీధుల హక్కులకు పోరు చేసినారు.
హక్కులకు పోరు చేసినాడు.
హలో.
జోహార్ జోహార్
జోహార్ అమర వీరులకు,
ఆహా ఓహో.
తరమెళ్ళిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో,
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమెల్లిపోతున్నదో,
అనువంత స్వార్థము అంచుకు రానిక కడవరకు కమ్యూనిస్టులుగా బతికినట్టి
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమెల్లిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో స్వరాల స్వరమెల్లిపోతున్నదో,
అయ్యో తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో,
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో.
ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు.
ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు మీకు వందనాలు.
ఓ వీరులారా త్యాగధనులారా వందనాలు ఎర్ర వందనాలు.
ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు.
ఓ వీరులారా మాశూరులారా వందనాలు ఎర్ర వందనాలు. ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు. తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో,
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో,
అయ్యో తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో,
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో.
ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు.
ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు.
ఓ అమరులారా త్యాగధనులారా వందనాలు ఎర్ర వందనాలు.
ఓ వీరులారా త్యాగధనులారా వందనాలు ఎర్ర వందనాలు. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్
కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలు.
రాజ్యహింస చెలరేగిపోయే గదనే, ఎదురు కాల్పుల పేర మీకు చంపే గదనే. రాజ్యహింస
చెలరేగిపోయే గదనే, ఎదురు కాల్పుల పేర మేము చంపే గదనే.
అన్నలారా అన్నలారా మీ పేరు మాసిపోదు, వెన్నెలెలుగు రేపైన రాకపోదు.
అన్నలారా మీ పేరు మాసిపోదు, వెన్నెలెలుగు రేపైన రాకపోదు.
కూకుండి కూకుండి బువ్వ తినటొల్లా, కునుకు నిదురా తీసే అన్నాలా.
కూకుండి బువ్వ తినటొల్లా, కునుకు తీసి నిద్ర తీసోళ్ళ.
తొవ్వ నడిచి పోయే అన్నాలా, తోటి జనులతో మాట్లాడేటోల్లా.
తొవ్వ నడిచి పోయే అన్నాలా, తోటి జనులతో మాట్లాడే అన్నాలా.
పట్టుకొని పట్టుకొని పిట్టలు కాల్చిరన్నా, ఎదురు కాల్పుల కట్టు కదలల్లిరన్నా.
వీరులారా కాల్చెరన్న, ఎదురు కాల్పుల కట్టు కదలలేనన్నా.
వీరులారా, మీ పేరు మాసిపోదు, ఎన్నటికీ మీ త్యాగం వృధా కాదు.
వీరులారా, మీ పేరు మాసిపోదు, ఎన్నటికీ మీ త్యాగం వృధా పోదు.
అన్నలారా, అన్నలారా, మీ పేరు మాసిపోదు, వెన్నెలెలుగు రేపైన రాకపోదు.
అన్నలారా, మీ పేరు మాసిపోదు, వెన్నెలెలుగు రేపైన రాకపోదు.
జోహార్ల మన వీరులకు. గాలిని కాల్చితే గాయం కాదు, అన్నల చంపితే ఆగదు పోరు.
గాలిని కాదు, అన్నల కాల్చితే ఆగదు పోరు.
కాల్చితే గాయం అంతిమ విజయం అన్నలదంటేవా రామచంద్రారెడ్డి.
విజయం అన్నలదంటివా రామచంద్రారెడ్డి.
రెడ్డి, అంతిమ విజయం అన్నలదంటేవా రామచంద్రారెడ్డి.
అంతిమ విజయం అన్నలదంటివా రామచంద్రారెడ్డి.
ఆకలి పోరు ఆగదంటేవా రామచంద్రారెడ్డి.
ఆకలి పోరు ఆగదంటివా రామచంద్రారెడ్డి.
జోహార్ల మన వీరులకు.
పొలం మీద నడిచేటప్పుడు వంగినా చేసేటప్పుడు, పొలం మీద నడిచేటప్పుడు వంగినా చేసేటప్పుడు,
పొలం మీద నడిచేటప్పుడు వంగినా చేసేటప్పుడు,
పొలం మీద నడిచేటప్పుడు వంగినా చేసేటప్పుడు,
గొడవలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు,
గొడవలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు,
గొడవలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు,
గొడవలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు,
మనసులల్ల కలుగుమంటిరో
మనసులల్ల కలుసుమంటిరో మా బిడ్డలారా,
మనసులల్ల కలుగుమంటిరో మా బిడ్డలారా,
మనసులల్ల కలుగుమంటిరో మా బిడ్డలారా,
దొంగ ఎదురు కాల్పులల్ల కనుమూసిన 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 బిడ్డలారా, ఎర్ర పూల దండాలేద్దుమో మా బిడ్డలారా,
ఎదల మిమ్ము దాచుకుందుమో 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 మా బిడ్డలారా.
మీద నడిచేటప్పుడు వంగినా లేచేటప్పుడు,
వరం మీద నడిచేటప్పుడు వంగినాట్లేసేటప్పుడు,
వరం మీద నడిచేటప్పుడు వంగినా చేసేటప్పుడు,
వరం మీద నడిచేటప్పుడు వంగినాట్లేసేటప్పుడు,
వరం మీద నడిచేటప్పుడు వంగినా చేసేటప్పుడు,
కొడవలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు,
కొడవలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు,
మా మనసులల్ల కలుకుమంటిరో మా బిడ్డలారా,
మనసులల్ల కలుకుమంటిరో మా బిడ్డలారా,
మా మనసులల్ల కలుకుమంటిరో మా బిడ్డలారా,
మనసులల్ల కలుకుమంటిరో మా బిడ్డలారా,
దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన కూనలార,
దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన కూనలారా,
దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన కూనలార,
దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన కూనలారా,
వీరులార సూరులార రాడి కల్ల బిడ్డలార,
వీరులార సూరులార రాడి కల్ల బిడ్డలారా,
వీరులార సూరులార రాడి కల్ల బిడ్డలార,
వీరులార సూరులార రాడి కల్ల బిడ్డలారా,
ఎర్ర పూల దండాలేతుమో మా బిడ్డలార,
ఎర్ర పూల దండాలేతుమో మా బిడ్డలారా,
ఎర్ర పూల దండాలేతుమో మా బిడ్డలార,
ఎర్ర పూల దండాలేతుమో మా బిడ్డలారా,
ఎదల మిమ్ము దాసుకుందుమో మా బిడ్డలార,
ఎదల మిమ్ము దాసుకుందుమో మా బిడ్డలారా,
దుక్కుమ కేద కేదాక దొరల జులుము దగ్గర సచ్చదాకా
<laughs>
పాడక పాడు పాడు ఆగురి.
యాడ పుట్టినారో యాడ పెరిగినారో ఈడికొచ్చి మీరు పోరులొరిగినారు అన్నలు.
ఎందుకంటే 22 రోజులు 27 రోజులు ఆయన
లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం.
లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం
లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం.
లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం.
హింసించే దుష్టులను చంపించగ పిడికిలెత్తి,
ధ్వంసించగ పిడికిలెత్తి, ధ్వంసించగ పిడికిలెత్తి,
దోపిడి గుండెల్లో నా బాంబులై పేలినట్టి,
బాంబులై పేలినట్టి, బాంబులై పేలినట్టి,
ప్రజా యుద్ధ పందాకు ప్రాణమై వెలిగినట్టి,
ప్రాణమై వెలిగినట్టి, ప్రాణమై వెలిగినట్టి,
కడారి సత్యనారాయణ రెడ్డి అందుకో లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం.
న్యాయవాద వృత్తిని మధ్యలోనే వదిలేసి,
మధ్యలోనే వదిలేసి, మధ్యలోనే వదిలేసి,
జనుల మంచి కోరుకొని కష్టాలను ఏరుకొని,
కష్టాలను ఏరుకొని, కష్టాలను ఏరుకొని,
న్యాయవాద వృత్తిని మధ్యలోనే వదిలేసి,
మధ్యలోనే వదిలేసి, మధ్యలోనే వదిలేసి,
జనం మంచి ఏరుకొని కష్టాలను కోరుకొని,
కష్టాలను కోరుకొని, కష్టాలను కోరుకొని,
చిత్రహింసలెన్నిటినో నిబ్బరంగా ఎదుర్కొని,
నిబ్బరంగా ఎదుర్కొని, నిబ్బరంగా ఎదుర్కొని,
నమ్మిన సిద్ధాంతానికి నిండు ప్రాణమిచ్చినట్టి
నిండు ప్రాణమిచ్చినట్టి, నిండు ప్రాణమిచ్చినట్టి,
ఈ కట్టా రామచంద్రారెడ్డి అందుకో లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
లాల్ సలాం సలాం.
ఆ చదువంటే ఉద్యమమని, ఉద్యమమే జీవితమని,
ఉద్యమమే జీవితమని, ఉద్యమమే జీవితమని,
ఉన్నత విద్యను వదిలి ఉన్నత శిఖరాలకెదిగి,
ఉన్నత శిఖరాలకెదిగి, ఉన్నత శిఖరాలకెదిగి,
దోపిడిపై దండెత్తి విప్లవాల బాట నడిచి,
విప్లవాల బాట నడిచి, విప్లవాల బాట నడిచి,
బాట కొరకు నిండు బ్రతుకు బలి చేసిన మహావీర,
పనిచేసిన మహావీర, పనిచేసిన మహావీర,
ఆ విద్యార్థి చరితలోనే సదా వెలుగు ఎర్ర జ్యోతి,
సదా వెలుగు ఎర్ర జ్యోతి, సదా వెలుగు ఎర్ర జ్యోతి,
నంబాల కేశవరావు అందుకో లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
లాల్ సలాం సలాం.
ఆ నునుగు మీసమందు నిజం తెలుసుకున్నవాడ,
నిజం తెలుసుకున్నవాడ, నిజం తెలుసుకున్నవాడ,
నిజం తెలిసి పోరన్నల భుజం గలిపి నడిచినోడా,
భుజం కలిపి నడిచినోడ, భుజం కలిపి నడిచినోడ,
కాకి వలే వెయ్యేలా విలువలేని బ్రతుకు కన్నా,
విలువలేని బ్రతుకు కన్నా, విలువలేని బ్రతుకు కన్నా,
ప్రజల కొరకు పోరులోన ఒరిగినట్టి వేలు విలువ మిన్న, విలువ మిన్న ఒరిగి అమరవీర మొగ్గం బాల మోడెం బాలకృష్ణన్న అందుకో లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం,
విలువ మిన్న.
లాల్ సలాం సలాం,
లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. ఆ చాకు లాంటి చిన్నవాడ చాలా చిన్న పిల్లవాడ,
చాలా చిన్న పిల్లవాడ, చాలా చిన్న పిల్లవాడ,
పెద్దలనే మించినోడ పేదలతో నిలిచినోడ,
పేదలతో నిలిచినోడ, పేదలతో నిలిచినోడ,
ఆ పేదలతో నిలిచినోడ,
పేదలతో నిలిచినోడ, పేదలతో నిలిచినోడ,
ఆ బుగ్గు పాలతోటె పోరు ఎర్ర జెండలెగురేసిన,
ఎర్ర జెండలెగరేసిన,
ఎర్ర జెండ కాంతులీన నింగిలోకి ఎగబ్రాకిన అమరవీర సుధాకర అందుకో లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాల్ సలాం, లాల్ సలాల్ సలాం. ఆ మీ రక్తం మీ త్యాగం కాదు కాదురా వ్యర్థం, మీ శక్తి మీ యుక్తి విద్యార్థుల నవశక్తి, మీ శక్తి మీ యుక్తి విద్యార్థుల నవశక్తి. అమరవీర పాండన్న అందుకో లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. జోహార్ కట్ట రామచంద్రారెడ్డి అన్నకు.
ఇది పట్టుకోండి.